యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నాం. మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. అతని పేరు ప్రాఫెట్ E.Ravi, మల్కాజ్గిరి మాయగాడు. ఈ మల్కాజ్గిరి మాయగాడు ప్రజలను చూశారండి, కాలు ఊపుతా ఉన్నాడు అభిషేకం అని. చూశారా? ఈ వీడియో చూడండి.
లక్ష్మి లాస్ట్ నేమ్. దేవుని యొక్క ఆశలు కుమ్మరింపబడుతున్నాయమ్మా. ఈ మమ్రే దగ్గర ఆమె ఎట్లా గర్భవతి అయిందో యేసునామములో ప్రవచిస్తున్నా. ఓ దేవుని యొక్క అనాయింటింగ్ వస్తుంది. క్యారింగ్ పడిపోతుంది వెనకాల. అక్కడ చూడండి, నీ స్టమక్ కదిలిపోతుంది ఇప్పుడే. ఇప్పుడే నీ గర్భం తెరవబడుతుంది పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా. In the name of Jesus. Oh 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 glory glory. నీ స్టమక్ కదులుతుంది, నీ కడుపు కదులుతుంది, నీ బేబీ ఫామ్ అవుతుంది, పోతుంది ఇప్పుడే. ఇప్పుడే నీ గర్భం తెరవబడుతుంది పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా. In the name of Jesus. పోతుంది ఇప్పుడే. ఇప్పుడే నీ గర్భం తెరవబడుతుంది పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా. In the name of Jesus. పోతుంది ఇప్పుడే. ఇప్పుడే నీ గర్భం తెరవబడుతుంది పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా. In the name of Jesus.
కాలు ఊపుతూ అభిషేకం అభిషేకం అని చెప్పి ఆ మనిషిని పడగొట్టాలని చూస్తున్నాడు, పడిపోవట్లేదు. ఈ మల్కాజ్గిరి మాయగాడైనటువంటి ప్రాఫెట్ E.Ravi, ఈ రవి ప్రజలను మోసం చేస్తుండు. మనుషుల యొక్క కారు నెంబరు చెబుతాడట, మనుషుల యొక్క ఫోన్ నెంబరు చెబుతాడట. పాత నిబంధన గ్రంథం నుంచి మోషే కూడా ఎవరిని ఇలా కాలు ఊపుతూ అభిషేకాలు లేవు ఎక్కడ. ఆ తర్వాత జాషువా కానీ కాలేబు కానీ దినవృత్తాంతాల గ్రంథాల్లో కానీ రాజులను అభిషేకించేటప్పుడు కూడా హేజ్కేలు కానీ ఇర్మియా కానీ కాలు ఊపుతూ అభిషేకము ఎక్కడైనా ఉంటే మీరు నాకు తెలియచేయండి. Bible లో ఎక్కడైనా ఉంటే ఆధారాలు ఎక్కడ లేదు. సమూయేలు గ్రంథం 16వ అధ్యాయంలో, న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 16వ అధ్యాయంలో సమూయేలు తైలపు కొమ్ము తీసుకొని దావీదును అభిషేకించినప్పుడు ఆ నాతాను సమూయేలు దావీదును కాలితో తన్నుతూ అభిషేకించలేదు. చూశారా ఎక్కడైనా? సౌలును అభిషేకించేటప్పుడు కూడా సమూయేలు తన్నుతూ కాలితో ఊపుతూ అభిషేకించలేదు. ఇవి Bible యొక్క సిద్ధాంతాలు కావు. ఇవి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఎప్పుడు ఇటువంటి సిద్ధాంతాలు అసలు ఇది Bible యొక్క సిద్ధాంతమే కాదు. యేసు ప్రభువారి యొక్క శిష్యులు కూడా ఎప్పుడు ఇలాగ చేయలేదు.
ఎప్పుడు ఇలాగ చేయలేదండి. యేసుప్రభు వారి యొక్క శిష్యులు కాళ్ళు ఒక మనిషి మీద ఊపుతూ ఉంటే అభిషేకము వస్తున్నట్టు ఎక్కడా ఇటువంటి సిద్ధాంతము లేదు. మళ్ళీ ప్రజలు ఎందుకు ఇంత అమాయకంగా మోసపోతున్నారు? ఇంత అన్యాయంగా ఎందుకు మీరు అసలు Bible గ్రంథాన్ని చదవటము లేదు అనేది నా బాధ. నేనేదో మిమ్మల్ని కించపరచాలని కాదు, లేకుంటే వీళ్ళ మీద చెడుగా నేను ప్రచారం చేయాలని అంతకంటే కాదు. దేవుడు నాకు మంచి మనస్సాక్షి ఇచ్చాడు. మీరు మోసపోకూడదు, మీరు ఈ మల్కాజ్గిరి మాయగాడి చేతిలో పడిపోకుండా మిమ్మల్ని కాపాడుకోమని నేను తెలియజేస్తున్నాను. అంతేకాని మీరు ఈ మాయగాడి చేతిలో పడిపోయి అభిషేకం అని చెప్పి పడిపోయి మీరు ఎందుకు అన్యాయంగా మీరు బలైపోయి సత్యాన్ని తెలుసుకోకుండా నరకానికి వెళ్తారని నేను బాధపడుతూ చెబుతున్నాను. ఈ మల్కాజ్గిరి మాయగాడైనటువంటి ప్రాఫెట్ E.Ravi దగ్గరికి మీరు వెళ్ళవద్దు. వెళ్ళినట్లయితే మీరు ఖచ్చితంగా నరకానికి వెళ్తారని తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.